నందమూరి బాలకృష్ణకి కోపం ఎక్కువ, షార్ట్ టెంపర్ గాడు, మెంటలోడు, ఎవరిని ఎప్పుడు తిడతాడో తెలీదు, ఎవరిని ఎప్పుడు కొడతాడో తెలీదు. కానీ బాలకృష్ణ గారు 500 కోట్లు వదిలేసుకున్నారు, పనిచేశారు అనుకోవాలి. ఎస్, దాన ధర్మం అనుకోవాలా ఏమనుకోవాలో చివరి వరకు చూసిన తర్వాత మీరే డిసైడ్ చేసుకోండి. హైదరాబాద్లో బాలకృష్ణకి సంబంధించిన ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో పేదవాళ్ళు ఎవరో ఎప్పటి నుంచో ఉంటూ చిన్న షెల్టర్స్ ఏర్పాటు చేసుకున్నారు. చిన్న రేకుల షెడ్ లాంటివి చేసుకొని కూలి పనులు చేసుకుంటూ అక్కడే ఉంటున్నారు. అసలు ఆ స్థలం తనదే అని బాలకృష్ణ గారికి కూడా గుర్తులేదు. I think ఒకప్పుడు ఇది కూకట్పల్లి దగ్గర అనుకుంటా జరిగింది. కూకట్పల్లినా? ఓకే, ఎక్కడో హైదరాబాద్ సరౌండింగ్స్లోనే అప్పట్లో. బాలకృష్ణ గారికి ఆ స్థలం తనదైన సంగతి కూడా మర్చిపోయాడు. తర్వాత ఎవరో చెప్పారు, సార్ పలానా ప్లేస్లో ఉన్న ప్లేస్ మందే కదా అంటే, అవునా మనకుందా అక్కడ ప్లేస్, ఏ చూద్దామని ఒకరోజు కారులో వెళ్ళి చూశాడు. పాపం చాలా పేదవాళ్ళు, స్నానానికి వాళ్ళకి బాత్రూమ్లు కూడా లేక చుట్టూ క్లాతులు కట్టుకొని కర్రలకి నాలుగు కర్రలు పాతుకొని ఆ కర్రల చుట్టూ దుప్పట్లు అంటారు కదా, ఆ దుప్పట్లని చుట్టేసి వాటిలో స్నానం చేస్తున్న వాళ్ళు కనిపించారు బాలకృష్ణ గారికి. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళను ఈ స్థలం నాది, దబిడి దిబిడే మీరు వెళ్ళిపోండి అని బాలకృష్ణ ఎలా చెప్పగలడు? చెప్పలేకపోయాడు. వాళ్ళని చూసి జాలేసి అక్కడ వాళ్ళే ఇల్లు కట్టుకోమని చెప్పాడు. ఎవరైనా ఇలా ఉండగలరా? కానీ ఒక హీరో మాత్రం లైబ్రరీకి స్థలం అడిగితే అమ్మి దొబ్బాడు. ఆ స్టార్ ఎవరో మీకు తెలుసు, ఆ స్టార్ కూడా స్టారే. సో ఆ స్టార్ గురించి ఇప్పుడు ఎందుకులే, కానీ ఆ స్టార్లో కూడా కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, అవి తర్వాత విషయం. కొన్ని నెగిటివ్స్ కూడా ఉన్నాయి. సో బాలకృష్ణ గారు కోప్పడతారు అంటే ఎందుకు అంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క నైజం ఉంటుంది. అందరినీ ఏ తల్లి అందరినీ ఒకేలాగా కనలేదు. బాలకృష్ణ కొట్టడంలో కూడా ఇంతే. ఆయన మేనరిజం అది. 3 సార్లు ఎమ్మెల్యే హిందూపూర్కి, సినిమా ఇండస్ట్రీలో అగ్రనటుడు, ఒక ముఖ్యమంత్రికి బామ్మర్ది వియ్యంకుడు, మాజీ ముఖ్యమంత్రికి కన్న కొడుకు. ఆ మాత్రం కోపం రాదా? బయట వార్డు మెంబర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడంటే వాడు ఓ చించుకుంటాడు. జస్ట్ వార్డు మెంబర్ ఓ 2 గల్లీలకి ఉంటాడు కదా వార్డు మెంబరు, వాడి దగ్గరకు పోతే పిసుక్కుంటాడు, ఎప్పుడు పడితే అప్పుడు వస్తావేంది నువ్వు అని. మరి బాలకృష్ణ కొడితే ఎయిర్పోర్ట్లో ఎన్ని టెన్షన్స్ ఉంటాయి, రైట్ కోటడు? అదనమాట స్టోరీ. మొత్తానికి బాలకృష్ణ గారు 500 కోట్ల ప్రాపర్టీని అనాథలకి, ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చేశాడు. Please subscribe my channel. Thank you.